హలో, నమస్తే, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మంగళవారం కదా. నా ఇంట్లో puja ముగించుకొని వంట చేసేసుకొని ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు నాకు మళ్ళీ ఒక సెక్షన్ ఉందన్నమాట, ఫైవ్ టు సిక్స్. సో నేను అందుకనే కంపల్సరీగా త్రీ ఫార్టీకి లేవాల్సి వస్తుంది. చూసారా, ఫైవ్ అవుతుంది. సో నేను ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలి. కానీ మనం ఏం చేయాలంటే అండి, ఖచ్చితంగా బ్రహ్మముహూర్తం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క ఇంటికి. సో బ్రహ్మముహూర్తం టైంలో మనము అట్లీస్ట్ అట్లీస్ట్ దీపం పెట్టినట్టయితే మనకు ఎన్ ఏమంటారు, డబ్బు, నగలు, ఆస్తులు, అంతస్తులు రాకపోయినా ఒకటే ఒకటి ప్రశాంతత చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి నేను ఖచ్చితంగా ఫైవ్ ఓ క్లాక్ అనేది దీపం అనేది ఖచ్చితంగా పెడతాను అనమాట. దేవుడు ఏమడుగుతాడు? ఆయనతో ఆయనకి పాలాభిషేకం చేయమంటాడా, లేకపోతే నెయ్యితో అభిషేకం చేయమంటాడా? ఏమీ అడగడు ఆయన. ఒకటే దీపం, నైవేద్యం, ధూపం, ఇది చాలా శ్రేష్టం. ఓకే, బాయ్ బాయ్, నాకు సెక్షన్ ఉంది.